హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈ రోజు అయితే మా Nellore auto Nagar ఏరియా అయితే చూద్దామండి. మా తమ్ముడు చెప్పాడు, వీటి గురించి నాకు పెద్దగా తెలియదు. మా తమ్ముడు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఆటో ప్రతి ఊరికి అనేది ఆటో నగర్ ఒక ఏరియా అనేది ఉంటుందని చెప్పాడు. అది ఆ ఏరియా ఇప్పుడు మా నెల్లూరులో ఆటో నగర్ ఏరియాని చూసేద్దాం.
ఇది నెల్లూరు స్టార్టింగ్ అండి. ఇటు నుంచి వస్తే స్టార్ట్ నెల్లూరు, అటు నుంచి వస్తే ఎండ్. అంటే తిరుపతి సైడ్ నుంచి నెల్లూరుకి వస్తే స్టార్టింగ్, ఇటు నుంచి లోపలికి వెళ్ళిపోతే ఎండ్, లాస్ట్ ఇది. ఓకేనా? ఇది అయ్యప్ప గుడి సెంటర్ దీని పేరు. ఇదిగోండి, అదే అయ్యప్ప గుడి అనిపిస్తుంది కదా, అదే అయ్యప్ప గుడి. ఆటో నగర్ తెలుసు కదా ఎంత ఫేమస్. ఇప్పుడు మనం ఆటో నగర్ చూద్దాము. మా Nellore auto Nagar, మా నెల్లూరులో సగం ఉంటదండి మా Nellore auto Nagar, అంత పెద్దది. వెళ్దాం పాండి. ఇంకొకటి చాలా దూరం ఉంటది కాబట్టి స్కూటీలోనే వెళ్తాను, షూట్ చేస్తాను చూడండి. ఓకేనా? వెళ్దాం పాండి.
వెళ్దాం.
మొత్తం చూపించు ఇటు ఇటు అన్ని వర్కులు జరుగుతాయి ఇక్కడ. ప్రతి వర్క్ జరగద్దు ఇక్కడ. ఆటో నగర్ అంటే నేనేమనుకున్నానంటే ఆటో నగర్ అంటే ఉత్త ఆటోలు వర్క్ చేస్తారనుకున్నా, కాదు. ప్రతి వర్క్ చూడండి, క్రైన్లు, కొక్లేర్లు, సారీ అది క్రైన్ అనుకున్నాను కాదు, కొక్లేర్లు, ప్రతిదీ వర్క్, అన్ని లారీలు, ట్రాక్టర్లు.
ట్రాక్టర్లు కూడా ఉన్నాయి ఈరోజు.
ఇదిగోండి, ఇది మెయిన్ స్ట్రీట్, ఇది ఆటో నగర్ మెయిన్ స్ట్రీట్.
అంటే సామాన్లు, అదే ఆటోలకి వాటికి బండ్లకి సామాన్లు అంటారు కదా, ఏదో అంటారు మీరు.
అన్ని సామాన్లు కాదు, సామాన్లు, స్పేర్ పార్ట్స్, స్పేర్ పార్ట్స్ అన్ని దొరుకుతాయి.
ఏందో అట్లా పేర్లు, అవన్నీ కూడా దొరుకుతాయి ఇక్కడ.
స్పేర్ పార్ట్స్, లేత్ వర్క్లు, ప్రతిదీ. చాలా పెద్దదండి ఆటో నగరు. ఇప్పుడు ఈ సందులో పోయి ఆ సందులో వద్దాము. చూడండి ఎట్టుందో, ఆ సందులో ఆ సుధాకు ఉంటది. చూడు, ఆ సందులో ఆ సుధాకు ఉంటది. చూడండి తాత వెయిట్ చూడండి, చూసారా? ట్రాక్టర్లువి, దున్నేవి, ప్రతిదీ
ఇదంతా ఆటో నగరేనా?
మొత్తం ఆటో నగరే. చూసి ఈ పైపులు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో, అంత పైపులు చూసారు ఆడైనా. ఇది లంచ్ టైము, అందరు వెళ్ళిపోయినారు లంచ్లకి. మార్నింగ్ వస్తే ఫుల్ రష్ గా ఉంటది. ఇక్కడ ఒక కేఫ్ ఉంది, వీళ్ళకి టీ తాగును.
కేసు కూడా ఉందండి.
అటు ఏసీ వర్క్లు, కారు ఏమంటారు దాన్ని, నాకు పేరు రావట్లేదు, ఏందో మర్చిపోయింది దాని పేరు,
ఏంటది నీకే తెలియదంటే ఇంకా నాకేం తెలుసు.
ఏదో పేరు వస్తుంది, గుర్తొస్తుంది. ట్రాక్టర్లు
ట్రాక్టర్లు కూడా చేస్తున్నారు. గోడ అడ్డం వచ్చింది.
ఇదిగోండి అవి వ్యాన్లు కదా, ఇవి
దాంట్లో లారీలు, లారీలు,
చూసారా, లారీలు, టాటా ఏసీలా ఉంటాయి అవే కదా వెనక ట్రక్ ఉండేది, అవి కూడా చేస్తున్నారు.
ఆ టాటా ఏసీలు అన్నీ చేస్తారు.
నేను
ఈ లారీ చూడండి ఎలా ఉందో.
<laughs> ఏం లేదు దాంట్లో.
ఇది ఇటు స్ట్రీట్. మనం ఇటు నుంచి మళ్ళీ లోపలికి వెళ్దాము.
నేను కూడా ఫస్ట్ అలాగే అనుకున్నా, ఆటో నగరు అంటే ఆటోలు మాత్రమే చేస్తారేమో అని. నాకు తెలీదు అసలు.
నేను కూడా మొన్నటి దాకా నేను అలానే అనుకున్నా. ప్రతిదీ చెత్త కానీ ఏమంటారు ప్లాస్టిక్ మొత్తం తీసుకుంటారు ఇక్కడ. ఇక్కడ నుంచి రీసైక్లింగ్ ఫ్యాక్టరీలకు వెళ్తాయి.
ఈ చెత్త అంతా ఏందిరా ఇదంతా?
ప్లాస్టిక్ అది రీసైకిల్ అవుతాయి మళ్ళీ. ఎన్ని ఫ్యాక్టరీలు ప్లాస్టిక్ కదా, మళ్ళీ రీసైక్లింగ్ అయ్యి మళ్ళీ కొత్తవి అవుతాయి. మీకు మెయిన్ అట్టుంది, లాస్ట్ నుంచి చూపిద్దామని ఇటు వచ్చాము. చూసారా కార్లు,
కార్లు ఏం లేవు ఈ కార్లు అన్ని చూసారా, అన్ని
ఓయమ్మా ఇది చూడండి, చూడు చూడు యాక్సిడెంట్లు, అన్ని యాక్సిడెంట్ కార్లు. ఎక్కువ ఇక్కడ వర్క్ జరిగేది ఆటోలు, కార్లు, ట్రాక్టర్లు, లారీలు, లేత్ వర్క్స్ ప్రతిదీ జరుగుతాయి.
ట్రాక్టర్లు, టాటా ఏసీలు
ప్రతిదీ A to Z లేనంటూ ఉండదు. తెలిసిందే కదా ఆటో నగర్ అంటే ప్రసిద్ధి, అన్నీ ఉంటాయని.
ప్రతి ఒక్క ఊర్లో ఉందని చెప్పావు కదరా నువ్వు, ఉంటావా?
అన్ని ఊర్లు అంటే కొంచెం పెద్ద ఊర్లో ఖచ్చితంగా ఉంటాయి.
ఏ ఊర్లో అయినా ఉంటాయా?
విజయవాడ ఉంటది, విజయవాడ ఆటో నగర్ చాలా ఫేమస్. సినిమా కూడా వచ్చింది కదా Auto Nagar Surya అని చెప్పి.
Auto Nagar Surya, అవునవును
వెల్డింగ్ వర్క్స్ చూడు, వర్క్ చేస్తున్నారు. స్టీల్ డబ్బాలు
వర్క్ చేస్తున్నారు చూసారా?
మొత్తం. ఆ రేక్ చూసారా, చూసుకోకుండా పోయామా? ఇదిగో ఇక్కడ ఇక్కడ
ఇది చూడండి చూసారా, రేపు అంటే
ఇది మెయిన్ సెంటర్, మెయిన్ సెంటర్ ఇది. ఇక్కడ 4 రోడ్లు కలుస్తాయి.
ఆటో నగర్ మెయిన్ సెంటర్.
ఆ మెయిన్ సెంటర్ 4 రోడ్స్ కలుస్తాయి.
ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, వెనక మనం వచ్చింది. మొత్తము 4 రోడ్లంట. వామ్మో ఎంత పెద్దది.
ఇంకా చాలా ఉంది, నేను షార్ట్ గా చూపిస్తున్నా మీకు.
అవునా, నేను కూడా రాలేదు, నేను ఫస్ట్ టైం మా తమ్ముడు తీసుకొస్తున్నాడు నన్ను. అంటే అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి తీసుకెళ్ళున్నాడు కానీ ఇంత లోపలికైతే రాలేదు.
చూడు బస్సులు అన్ని తమిళనాడు, నెల్లూరు టు చెన్నై.
నాకు బస్సులు కూడా ఉన్నాయి చూడండి. తమిళనాడు మన నెల్లూరు. అవును,
చూడు, లేత్ వర్క్స్.
అంటే ఏందిరా?
లేత్ వర్క్ అంటే ఏదైనా స్క్రూ కానీ ఏదైనా మొత్తం ఇరుక్కుంటే ఇంకా రావు కదా అవి, వీళ్ళు కట్ చేసి తీస్తారు. మళ్ళీ ఏది ఇరుక్కున్నా వీళ్ళు కట్ చేసి తీసేస్తారు.
ఆహా.
ఇట్లా వెళ్తే ఇంకొక స్ట్రీట్ అంటే మెయిన్ రోడ్డుకు కూడా వెళ్ళొచ్చు.
ఓకే.
ఇక్కడ ఒక కాలువ ఉంటది, ఆ కాలువకి ఈ రూటే, ఇది ఒక రూటే, మళ్ళీ యువతలకు రావాల్సిందే. సర్వీస్ చేస్తున్నారు చూడు,
వామ్మో, చిన్న ఏదో స్కూటీకి చేస్తున్నట్టు చేస్తున్నారు వాళ్ళు.
అంత పెద్ద సర్వీస్ చేస్తున్నారు.
అది చూస్తే ఏమో చాలా పెద్దది.
ఇద్దరు మనుషులే మళ్ళీ.
ఎంత టైంలో చేస్తారు అంత పెద్దదాన్ని?
ఏమో అక్క, నాకు తెలిసి ఒక 2 hours 3 hours, లేకపోతే మినిమం ఒక 3 hours 4 hours అయితే పడుతుంది.
అంతేనా?
ఇదండి కార్ షెడ్లు. ఇక్కడికి లాస్ట్ అండి, ఇదే లాస్ట్,
చూసారా, ఇది లాస్ట్ అంట.
ఇది లాస్ట్. మీకు ఇందాక వచ్చాను కదా, అది మిడిల్ స్ట్రీట్ మనం వచ్చింది. మీకు లాస్ట్ లో ఫస్ట్ చూపించాను కదా, లాస్ట్ తిరిగాను, ఇక్కడికి ఎండ్,
ఇదే అండి. ఇది మళ్ళీ ఇంకో
ఇది ఎండ్. ఇందాక మీకు లాస్ట్ ఒక లారీ చూపించాను కదా, టైర్లు లేవు, అది ఎండ్ అక్కడికి. మా పెద్ద పెద్ద జేసీబీలు, ఆ జేసీబీలు
వీటిని ఏమంటారు, జేసీబీలు ఇవి? అమ్మో ఎంత ఉన్నాయో.
మొత్తం. ఇదో చూడు, వరికోత మిషన్లు, వరికోత మిషన్లు. ఇదో ఇది చూపాక, ఇదొక స్ట్రీట్, వరికోత మిషన్లు చేస్తున్నారు ఇక్కడ.
వరి కోత మిషన్
ఇదో ట్రైన్ అటు తిరుక్కొని వచ్చి ఆయన చూడు ఎంత నీట్ గా సర్వీస్ చేస్తున్నాడు చూడు.
ఇందాక మనం చూసాం కదా సర్వీస్ చేసింది, అదండి ఎంత బాగా చేస్తున్నారు చూడండి.
ఇది ఇంకో 4 రోడ్స్ కలిసేది, 4 రోడ్స్ కలుస్తాయి ఇక్కడ కూడా. కార్లు
మీరు ఒకటి గమనించారో లేదో, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా మొత్తం పూసుకుని మట్టి మట్టిగా నల్లగున్నారండి. ఎంత కష్టము పడుతున్నారో చూసారా?
మొత్తం గ్రీసు. ఇక్కడ వర్క్ చేసేటప్పుడే ఆ బట్టలు బయటకు వెళ్ళిపోతే ఎట్లా ఉంటారు అంటే ఎవరు వృత్తి వాళ్ళదే కదక్క, వాళ్ళు లేకపోతే వెహికల్స్ ఎలాగా?
మళ్ళీ మళ్ళీ మామూలుగా చూస్తే అవును, కానీ వెహికల్స్ తిరగవు అసలు. మనం లేము, మనకు వెహికల్స్ లేకుండా మనం ఉండగలమా?
వాళ్ళే మెయిన్
చాలా కష్టపడుతున్నారు వాళ్ళైతే.
మొత్తం లారీస్. ఇక్కడ ఏంటంటే అండి, నెల్లూరు వాళ్ళే కాదు, ప్రతి నాకు తెలిసి మా పక్కన మా సైడ్ అంటే పెద్ద పెద్ద ఊర్లోనే ఉంటది ఆటో నగర్ అనేది. మా అక్కకి నేను అన్ని ఊర్లో ఉంటాయంటే పెద్ద పెద్ద ఊర్లో ఉంటాయి ఆ ఉద్దేశంతో చెప్పాను. ఇప్పుడు మా నెల్లూరులో ఉండేది ఆటో నగరు, నాకు తెలిసి తిరుపతిలో ఉందేమో, ఐడియా లేదు నాకు. ఈ చుట్టుపక్కల ఊర్లు ఉంటాయి కదా, వీళ్ళందరూ ఇక్కడికే రావాలి. అర్థమైందక్క?
నాకు అర్థమైందిరా, చిన్న చిన్న పల్లెటూరులో ఉండాలంటే ఆడుంటాయి, ఉండవు కదా.
ఆహా లేదు, పెద్ద పెద్ద జిల్లాలు.
అంతే.
అది చూడండి,
అవి చూడండి దోసుకొని వెళ్తున్నారు.
గ్యాస్ ఉంటది దాంట్లో.
ఇది లాస్ట్కి వెళ్ళిపోతే ఎండ్ అవుద్ది,
అక్కడ ఇంకేం లేదా?
ఇంకా ఎండ్ అయిపోద్ది, అంటే అవతల ఏరియా వస్తుంది. చూడండి టైర్లు గీర్లు మొత్తం చూపి అక్క. ఇటు చూడు, ఓ అమ్మ షార్ట్ గా చూపిస్తున్నాను. Auto Nagar technician welfare association అంటది. వీళ్ళకి ఒక అసోసియేషన్ ఉంటది. ఇందాక మనం ఈ స్ట్రీట్ లో వచ్చాము, ఇప్పుడు మనం ఇలా వెళ్తున్నాం. ఇందాక వచ్చింది ఈ స్ట్రీట్ కాదు కదా, ఈ స్ట్రీటే కదా.
ఇది కాదు, ఇదేనా?
ఈ స్ట్రీట్ లో రాలా, అటు నుంచి తిరుక్కొని వచ్చాం 4 రోడ్స్.
పక్క నుంచి వచ్చాము.
చూడు చూడు ఆ రోడ్లు చూడు, చూడు చూడు ఎంత ఉన్నాయో. ఓ అమ్మ వెల్డింగ్స్,
పైపులు.
సెకండ్స్ లో వస్తువులు దొరుకుతాయి లోపల. చూడండి స్క్రూ డ్రైవర్స్, సెకండ్స్ లో వస్తువులు కూడా దొరుకుతాయి అండి లోపల. నాకు తెలిసి ఏమన్నా దొరుకుతాయి అనుకుంటా. కారుకి సంబంధించినవి అయితే దొరుకుతాయి. ఇక్కడ లేత్ వర్క్స్ చేస్తారు, కొక్లేర్ వర్క్స్, అన్ని వర్క్ మిషన్లు, వాటిలో స్పేర్స్ పోతాయి కదా, అవన్నీ చేస్తారు అక్క. ఇది పార్క్, ఒక పార్క్ ఉంటది ఇక్కడ. ఇదొక
ఇటా?
ఏదో నాకు నోరు తిరగదు ఆ పదము, నేను చెప్పలేను. ఒక పార్క్ ఉంటది,
ఇప్పుడు ఈ గోడ ఉంది, ఇది కనిపించేదేనా పార్కు?
ఆ పార్క్ టైప్ ఉంటది. కారుకి సంబంధించిన చూడు అక్క, ఇది చూడు అక్క, వెరైటీ ఉందా?
ఏంటో అసలు చూసారా గ్రీన్ కలర్ది,
ఏందో వెరైటీ కాదు, ఏందో వెరైటీ ఉంది.
అదేంటో మన వాళ్ళకి తెలిస్తే కామెంట్ చేస్తారులేండి, కామెంట్ చేయండి ఆ వెహికల్ పేరు ఏంటనేది.
మా విచిత్రంగా ఉంది. మా కొత్త ట్రాక్టర్లకు కొత్త
చూసారా కొత్తవి?
అందరు విచిత్రంగా చూస్తున్నారు వీడియో చేస్తుంటే. అమ్మో అర్జుడు, ఓహో అన్ని వర్క్ షాపులు ఉంటాయి, బ్యాటరీ షాపులు. చూడండి లేడీ సర్వీస్ చేస్తుంది, ఆ అక్క సర్వీస్ చేస్తుంది చూసారా. అన్నిట్లో ఎదిగేస్తున్నారు కదా లేడీస్. ఇప్పుడు ఆటో కూడా తోలుతున్నారండి నెల్లూరులో.
ఖచ్చితంగా. అవును, మా నెల్లూరులో కూడా ఉన్నారు.
ఇందాక మనం వచ్చింది చూపిస్తాను. ఇదంతా అయ్యప్ప గుడి, మీకు ఇప్పుడు చూపించాను కదా, ఇదిగోండి ఇదే అయ్యప్ప గుడి.
అయ్యప్ప గుడి.
ఈ ఏరియాకి ఆటో నగర్ అంటే ఆ లోపల నుంచి ఈ సెంటర్ అంతా అయ్యప్ప గుడి సెంటర్ అంటారు.
ఇదిగోండి
ఈ సెంటర్ ముందుకెళ్ళి చూపిస్తాను ఆగండి. ఇందాక ఇక్కడ మనం వీడియో స్టార్ట్ చేసింది,
లారీ అడ్డా ఉందండి, అదిగోండి అక్కడ మనం స్టార్ట్ చేసింది.
అక్కడ వీడియో స్టార్ట్ చేసింది. ఇది అయ్యప్ప గుడి సెంటర్.
ఇదంతా అయ్యప్ప గుడి సెంటర్.
ఆటో నగరు ఇట్టెళ్ళినా వస్తుంది, అట్టెళ్ళినా వస్తుంది, ఎట్టు పోయినా వస్తుంది లోపలికి. అంటే అంతా షార్ట్ కట్స్ ఎక్కువ ఉంటాయి లోపలికి. వెళ్ళినా వస్తుంది. ఇక్కడంతా హోటల్. ఇది రాయలసీమ ఫుడ్కి ఇక్కడ 2-3 హోటల్ ఉన్నాయండి. భలే సూపర్ గా ఉంటాయి. ఇంకోటి వచ్చి న్యాచురల్ గా ఉంటాయి, కారం ఎక్కువగా ఉంటది. రెస్టారెంట్ స్టైల్లో కారం ఎక్కువ వేసి చేస్తారు. ఇది ఇంకొక స్ట్రీట్, అదే మీకు ఆల్రెడీ చూపించింది స్ట్రీటే. కొంచెం ఇంకోసారి ఇటు సైడ్ వెళ్తున్నాను. ఆటోస్
ఈ ఆటో చూసారా ఉంది కదా, ఏం లేదు, మూతి వెరైటీ ఉంది.
మూత్ వెరైటీగా ఉంది. అదిగోండి నాకు వచ్చిన పైపులు, ఆ పైపులు.
అండి ఏంటి మళ్ళీ వచ్చింది అనుకుంటున్నారా? ఇందాక లాంగ్ లో ఉన్నానండి, నా ఫేస్ కనిపించలేదు కదా.
హాయ్ అండి, భయపడబాకండి. ఏడ తవకాల దొరికింది షర్ట్ వేసుకొచ్చాను. ఇందాక మా అక్క కనిపించలేదంట, అందుకే దగ్గరికి పెట్టాను.
వద్దొద్దులే, భయపడిపోతారు చూస్తే.
పాపం మా అక్క అరగంట అయింది మేకప్, పాపం చూడాలి కదా, చూడండి.
లేదు లేదు లేదు.
ఇప్పుడు పరిస్థితి మా ఆటో నగర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మొత్తానికి ఆకలి వేస్తా ఉంది. ఈ వీడియో చాలా రోజుల నుంచి తీయాలనుకుంటా ఉన్నాము. ఆటో నగర్ అనేది చాలా ఎమోషను, చాలా మందికి తెలుసు ఆ విషయము. ఇక్కడ నాకు కూడా చాలా జరుగున్నాయి. నా వెహికల్ బాగాలేనప్పుడు ఇక్కడ తీసుకొచ్చి చాలా ఇబ్బందులు పడి ఉన్నా. అంటే నా దగ్గర అంత డబ్బులు లేక సెకండ్స్ అయిపించిన రోజులు కూడా ఉన్నాయి. అంటే ప్రతిదీ ఇక్కడ దొరుకుతుంది. ఆటో నగర్ అంటే తెలిసిందే కదా, అన్నీ దొరుకుతాయి. ఓకేనా? ఈ ఆటో నగర్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకేమన్నా వీడియో కావాలన్నా కామెంట్ చేయండి. అంటే మా నెల్లూరులో ఉన్నది, బయట ఏమన్నా కామెంట్ చేయండి, వెళ్ళి తీస్తాము. ఓకేనా? వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. బాయ్.
బాయ్.